గణేష్ పాట. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యితో కడుముద్ద పప్పును బొజ్జ నిండా తినుచు పొరలలకును. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును. నీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును. ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమాలోక పూజ్యునకును. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణి. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణి. వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజించు సర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్చింతుము అగ్రపూజ్యునకు. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అర్చింతుము అగ్రపూజ్యునకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మల్లేలు మందార మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను. మల్లేలు మందార మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను. మనసారమై మరచి పూజలే చేసేము పార్వతీ తనయునకు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. మల్లేలు మందార మంచి సంపెంగలు చల్లనైన గంధసారములను మనసారమై మరచి పూజలే చేసేము పార్వతీ తనయునికి గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.